2025-2026 తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండో బడ్జెట్ను ప్రవేశపెట్టింది. అసెంబ్లీలో ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క 3.04.965 కోట్లతో వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టారు. రెవెన్యూ వ్యయం 2,26,00,982 కోట్లు, మూలధన వ్యయం 36.504 కోట్లుగా చూపించారు. అయితే ఈ బడ్జెట్లో రైతులకు తెలంగాణ సర్కార్ శుభవార్త చెప్పింది. ఈ బడ్జెట్లో వ్యవసాయ రంగానికి రేవంత్ సర్కార్ 24,439 కోట్లు కేటాయించింది. అయితే రైతు భరోసా పథకానికి 18,000 కోట్లు కేటాయించినట్లు భట్టి విక్రమార్క తెలిపారు. ఎకరానికి ఏడాదికి 12,000ను రెండు విడతల్లో రైతుల ఖాతాలో నగదు జమ చేస్తున్నట్లు తెలిపారు. ప్రజాధనం దుర్వినియోగం కాకుండా రైతు భరోసా నిధులను రైతులకు అందిస్తామన్నారు. ఇప్పటికే 3 ఎకరాల లోపు రైతులకు ప్రభుత్వం రైతు భరోసా నిధులను జమ చేసిన విషయం తెలిసిందే. మొత్తం 44.82 లక్షల మంది రైతులకు 58.13 లక్షల ఎకరాలకు రైతు భరోసా కింద 3.487.82 కోట్ల నిధులను ప్రభుత్వం జమ చేసింది. మిగతా వారికి త్వరలో నిధులు విడుదల చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. తాజాగా బడ్జెట్లో రైతు భరోసాకు 18,000 కోట్లు కేటాయించడంతో రేపో మాపో రైతు భరోసా అర్హులైన లబ్ధిదారులకు అందనుంది. ఇప్పటికే 3 ఎకరాల లోపు రైతులకు ప్రభుత్వం రైతు భరోసా నిధులను జమ చేసిన విషయం తెలిసిందే. అయితే 3 ఎకరాలు పైనున్న రైతులకు త్వరలోనే రైతు బంధును వారి ఖాతాలో జమ చేయనున్నట్లు వ్యవసాయ శాఖ వర్గాలు తెలిపాయి. అలాగే చాలామంది రైతులకి 3 ఎకరాల కన్నా తక్కువ ఉన్న రైతులకు కూడా చాలామందికి రైతు బంధు వారి ఖాతాలో జమ కాలేదని, అలాంటి రైతులు ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని, 2-3 రోజులలో అందరి రైతుల ఖాతాలో రైతు బంధు డబ్బులను జమ చేస్తామని తెలంగాణ ప్రభుత్వం స్పష్టం చేసింది.